ఫ్రెండ్స్, ఈ పిల్లలందరూ స్కూల్ అయిపోగానే బయటికి వచ్చి వాళ్ళ నాన్న కోసం ఎదురు చూస్తుంటే పదండి పిల్లలు ఇంటికి వెళ్దాము అని బైక్ ఎక్కమంటాడు. మీ నాన్న దగ్గర బైక్ లేదు, మా దగ్గర చూడండి బైక్ ఉంది, మేము బైక్ మీద వెళ్తున్నాము అంటే మా నాన్న దగ్గర కూడా బైక్ ఉంది, ఈ అమ్మాయి వాళ్ళ నాన్న దగ్గర బైక్ లేదు, ఉత్త బికారి వీళ్ళ నాన్న అని చెప్పి ఏడిపిస్తూ ఉంటారు. తనకి బాధ అనిపించింది కదా కిందికి వేసుకోవడంతో, మీ నాన్న అసలు ఎందుకు పనికిరాడు, అందుకే నేను ఎప్పుడు చూడు నిన్ను నడుచుకుంటూనే తీసుకుని వెళ్తాడు అంటే, లేదు మా నాన్న దగ్గర కూడా బైక్ ఉంది అంటే చూద్దాం ఇప్పుడు మీ నాన్న నడుచుకుంటూ మళ్ళీ వస్తాడని ఆ అబ్బాయి నవ్వుతూ ఉంటే అప్పుడే పక్క నుంచి మాటలు విన్న ఇతను వచ్చేస్తే, అదిగో చూడు నేను చెప్పాను కదా మీ నాన్న దగ్గర బైక్ లేదు అంటే, బేటా నీకు ఒకటి చెప్పనా, మన దగ్గర బైక్ లేకపోవచ్చు కానీ ఈరోజు మీ నాన్న నిన్ను భుజాలపైన ఎక్కించి తీసుకుని వెళ్తాడు అంటే నిజమా నాన్న అని చెప్పి, అవును బేటా నిజంగా చెప్తున్నా ఎక్కువ అని చెప్పి వాళ్ళ నాన్న ఆ అమ్మాయిని అయితే ఆనందంగా తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఆ అబ్బాయి అదంతా చూసి సైలెంట్గా ఉంటాడు. ఇక కాసేపటి తర్వాత వాళ్ళ నాన్న వచ్చి అతని బైక్ పైన తీసుకుని వెళ్తుంటే చూసావమ్మ దగ్గర బైక్ ఉంది అని చెప్పి ఆ అబ్బాయి ఎక్కిరిస్తూ వెళ్తూ ఉంటే సడన్ గా వాళ్ళ బైక్ రోడ్ పైన ఆగిపోయి ఉంటుంది. అదేంటి పెట్రోల్ ఉంది కదా ఏమైంది బైక్కి అని చెప్పి కిక్ కొడుతూ ఉంటాడు. కానీ ఆ బైక్ అస్సలు స్టార్ట్ కాదు. ఏమైంది అసలు బైక్కి, ఏం ప్రాబ్లం వచ్చిందో ఏంటో అని చెప్పి అతను అలాగే కిక్స్ కొడుతున్నా కానీ అది అస్సలు స్టార్ట్ కాదు. చూసావా మీ బైక్ ఆగిపోయింది, మేమే గెలిచాము అని చెప్పి ఆ అమ్మాయి అంటూ ఉంటే, నాన్న నన్ను కూడా అలా భుజాల పైన తీసుకుని వెళ్ళు అంటే బైక్ స్టార్ట్ కావట్లేదన్న బాధలో నేనుంటే నీ గోల్ ఏంట్రా అని చెప్పి వెళ్ళు ఇంటికి నడుచుకుంటూ వెళ్దాం పదా అని చెప్పి బైక్ని నెట్టేసుకుంటూ వెళ్తూ ఉంటారు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మీకోసం ఏదైనా చేసే మీ ఫాదర్ నేమ్ ఏంటో ఖచ్చితంగా కామెంట్ చేయండి. For more videos subscribe.